ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఐదో రోజు బడ్జెట్ సమావేశాలు రాజకీయ వేడి పుట్టించాయి. మాజీ సీఎం జగన్ రాసిన లేఖలో బెదిరింపులు, ప్రేలాపనలు ఉన్నాయంటూ అసెంబ్లీలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ప్రతిపక్ష హోదా కోసం జగన్ బెదిరింపులకు పాల్పడ్డాడు అంటూ అయ్యప్ప పాత్రుని ఆ లేఖను బహిరంగంగా చదవాలని మంత్రి ఫారూక్ స్పీకర్ కోరారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై నాలుగున జగన్ లేఖ రాశారని సభలో స్పీకర్ వెల్లడించారు. జగన్ లేఖలో అసంబంధ వాదనలు, బెదిరింపులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇది అసెంబ్లీ హక్కుల ఉల్లంఘనే అంటూ విమర్శించారు. అనంతరం హైకోర్టును ఆశ్రయించిన జగన్ అసెంబ్లీ కార్యదర్శి, స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని పిటిషన్ వేశారు. హైకోర్టు విచారణకు అర్హత పొందని పిటిషన్పై తప్పుడు ప్రచారం చేయడం బాధాకరమని స్పీకర్ మండిపడ్డారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై వరకు ఎమ్మెల్యేగా ఎన్నికైనట్లు కనీసం స్పీకర్ కార్యాలయానికి తెలపలేదు అన్నారు. సెక్షన్ ట్వెల్వ్ బి ప్రకారం స్పీకర్ నిర్ణయానికి తిరుగుండదని అయ్యప్ప పాత్రుడు అన్నారు. సభలో ఎటువంటి ప్రతిపక్ష హోదా లేదని స్పీకర్ అయ్యప్ప పాత్రుడు స్పష్టత ఇచ్చారు. సభా ప్రవేశం చేసేందుకు కనీసం ప్రయత్నం చేయని జగన్ బయట మాటల తూటాలు ఎందుకు పేలుస్తున్నారని, జగన్ను క్షమిస్తున్నా అని, ఇప్పటికైనా జగన్ సభకు రావాలని, లేకపోతే ఆయనపై నిర్ణయం తీసుకోవడం సభకే వదిలేస్తున్నాను అంటూ స్పీకర్ సంచలన వ్యాఖ్యలు చేశారు.